Tirumala గగనతలంలో విమాన రాకపోకలు నిషేధించాలని గతంలో పలుసార్లు టీటీడీ తరపున కేంద్ర విమానయాన శాఖకు లేఖలు రాశామని, విమానయాన శాఖ నుంచి ఎటువంటి స్పందన లేదని టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి స్పష్టం చేశారు. పాలక మండలి సమావేశం ముగిసిన అనంతరం చైర్మన్ కరుణాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ స్విమ్స్ ఆసుపత్రిలో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు నాలుగు వందల డెబ్బై తొమ్మిది నర్సు పోస్టుల భర్తీకి నిర్ణయించామని, టీటీడీలోని అన్ని కళాశాలల్లో సిఫార్సు లేకుండానే విద్యార్థులకు హాస్టల్ వసతి కోసం అదనంగా భవనాలు నిర్మిస్తామన్నారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరానికి ముందు టీటీడీలో నియమించబడిన కాంట్రాక్ట్ పొరుగు సేవా సిబ్బందిని రెగ్యులరైజ్ చేసేందుకు ప్రభుత్వానికి సిఫారసు చేస్తున్నామని, యాత్రి సముదాయంలో లిఫ్ట్ల ఏర్పాటుకు ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల రూపాయల నిధులు మంజూరుతో పాటు బాలాజీనగర్ సమీపంలో ఫెన్సింగ్ ఏర్పాటుకు నిర్ణయించామన్నారు. పద్నాలుగు కోట్ల రూపాయలతో టీటీడీలోని నూట ఎనభై ఎనిమిది క్వార్టర్స్ ఆధునీకరణలతో పాటు గోవిందరాజస్వామి వారి ఆలయంలో భాష్యకారుల సన్నిధిలో మకర తోరణానికి బంగారు తాపడం చేయడానికి ఆమోదించామన్నారు. టీటీడీలో IT సేవల కోసం పన్నెండు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడంతో పాటు శ్రీవాణి ట్రస్టు నిధులతో టీటీడీలోని పురాతన ఆలయాల మరమ్మతులకు ఆమోదించామన్నారు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన శ్రీవారి ఆలయ ఉద్యోగి నరసింహన్ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు పరిహారం ఇస్తున్నామని చెప్పారు చైర్మన్ కరుణాకర్ రెడ్డి.
ఒక కోటి యాభై లక్షల రూపాయలతో బాలాజీ నగర్ తూర్పు వైపున, అదేవిధంగా పద్మావతి విశ్రాంతి భవన్ భవనం ఔటర్ గార్డెన్లో మిగిలిపోయినటువంటి ఫెన్సింగ్ ఏర్పాటుకు ఆమోదం జరిగింది. మీకు అందరికీ కూడా తెలుసును, Tirupati చుట్టూతా, తిరుమల చుట్టూతా ఈ ఫెన్సింగ్ను గత కొద్ది సంవత్సరాలుగా అటవీ క్రూర మృగాల బారిన పడకుండా, అలాగే భద్రత కోసమని కూడా చుట్టూ చుట్టూతా ఫెన్సింగ్ వెయ్యాలన్నటువంటి నిర్ణయంలో భాగంగా ఇప్పటికే దాదాపు డెబ్బై ఐదు ఎనభై శాతానికి పైగా ఈ ఏడెనిమిది సంవత్సరాలలో అయిపోయింది. మిగిలినటువంటి ఆ భాగానికి ఈ రోజున అనుమతిని తీసుకోవటం జరిగింది.